ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం, ప్రెస్ మీటు. ఎందుకంటే గత నిన్నటి రోజు జరిగిన నీటి సంఘాల పైన తెలుగుదేశం పార్టీ మేము ఏకగ్రీవంగా చేసుకున్నాము అని డాంబికాలు పలుకుతుంది. మేము ఎవరైనా చేసుకుంటారు అవి మీ ఆఫీసులో, మీ ఆఫీసుల్లోనో మీ కనుసన్నల్లోనో విఆర్ఓలను పెట్టుకొని అక్కడ నో డ్యూస్ సర్టిఫికేటు రాయకుండా చేసి వారిని చుట్టుముట్టి అందరినీ ఒకసారి కూర్చోబెట్టి మా వైసీపీ వాళ్ళకు నో డ్యూస్ సర్టిఫికేటు అనేది ఇవ్వకుండా చేసుకోవడం చాలా దారుణము. అదేం ఎలక్షన్ జరిగినట్లు కాదు, మీరు గెలిచినట్లు కాదు. అయినా ఈ మన తాలూకాలో ఉన్న పులివెందుల తాలూకాలో ఉన్న 288 మొత్తం నీటి సంఘాలకు 288 టీసీ మెంబర్లు పోటీ చేయాల్సి ఉంది. అయితే ఈ 288 టీసీలు మీకు ఎవరూ పోటీ లేరు, అన్నీ ఏకగ్రీవంగా కావాలా. అయినప్పటికీ మీరు ఈ 288 టీసీల్లో 21 టీసీకి అభ్యర్థుల్లే నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఉండారంటే మీకు దొరకలే అభ్యర్థులే. ఎంత మీ పార్టీ ఎంత ఈ తాలూకాలో ఎంత దారుణంగా ఉందో మీరు అర్థం చేసుకోవాలా.
పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వ యంత్రాంగం పూర్తిగా మీ పక్క ఉంది, కానీ ప్రజలు మా పక్క ఉన్నారు, మా పక్క ఎప్పటికీ ఉంటారు పులివెందుల ప్రజలు. ప్రతి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మేము అత్యధిక మెజారిటీతో గెలుస్తాం. మీరు పగటి కలలు కనకండి దయచేసి. మేము ఇది మీరు నిన్న మాట్లాడిన మాట అదొక డిక్టేటర్షిప్ మాదిరి నేను మాట్లాడినారు. ప్రజాస్వామ్యంలో చాలా తప్పు ఆ విధంగా మాట్లాడడము. మీరు ప్రజలకు మంచి చేయండి. మీరు ఎప్పుడు కూకటి వేలతో పగిలిస్తారు తెలుసా? ప్రజామోదం పొంది మమ్మల్ని ఓడించినప్పుడు అప్పుడు వైఎస్ఆర్సీపీని కూకటి వేళ్లతో పగిలించినట్టు లెక్క. నిన్న కాదు, పోలీసులను అడ్డం పెట్టి అందరినీ అరెస్టులు చేపించి మొత్తం నోటివ్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా మీ ఇళ్ళల్లో మీ ఆఫీసులలో మొత్తం అందరినీ పెట్టి చేయడం కాదు. ఒకటే చెప్తున్నాం పత్రికా ముఖంగా, మీరు మీ ఎలక్షన్స్లో ఎన్నో అబద్ధాలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చినారు. ఆ అబద్ధాలలో భాగంగా వివేకం సార్ హత్యను కూడా మీరు చేర్చుకొని మీ మనుగడని చూపించుకున్నారు. ప్రజలు ఇదే విధంగా ఎప్పుడు ఉండరు. వాళ్ళు ప్రజాగ్రహానికి మీరు గురి కాక తప్పదు. ప్రజా విప్లవాలు ఖచ్చితంగా వస్తాయి. మిమ్మల్ని మళ్ళా పదవీచ్యుతులను చేసి మూలను కూర్చోబెట్టుకునే రోజు తప్పకుండా వస్తుంది ఈ రాష్ట్రంలో.
జరిగిన అవకతవకలు, అడ్డంకులు ఏకపక్షంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని, రెవెన్యూ వ్యవస్థను, పోలీస్ వ్యవస్థను తెలుగుదేశం పార్టీ వారి చెప్పు చేతల్లోకి తీర్చుకొని చాలా దారుణాతి దారుణంగా ప్రవర్తించడం ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం 13వ తేదీ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తే ఆ 13వ తేదీని వాళ్ళు అడ్డుగా పెట్టుకొని హడావుడిగా నీటి సంఘాల ఎన్నికలను ముందుకు తీసుకొని వచ్చి ఆ 13వ తేదీ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కూడా కడపలో ధర్నాకు వెళ్తారు, ఇక్కడ ఈ తాలూకా పులివెందుల నియోజకవర్గంలో అయితే ఎవరు ఉండరని వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు అందుబాటులో ఉండరు, మేము ఈ తేదీన ఎలక్షన్లు నిర్వహిస్తే మాకన్నీ అనుకూలంగా జరుగుతాయని ఒక దురుద్దేశంతో పకడ్బందీగా ముందుగానే వాళ్ళు ఆలోచించుకొని మనం రైతు ధర్నా చేసే కార్యక్రమానికి వాళ్ళు ఎలక్షన్లు నిర్వహించడం అనేది అది వాళ్ళ చేతగానితనానికి నిదర్శనమని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే సిబిఐ కోర్టులో ఉండే వివేకానందరెడ్డి గారి హత్య కేసు తెలుగుదేశం పార్టీ కానీ అక్కడున్న నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సందర్భంలో పదే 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 వివేకానంద రెడ్డి హత్య కేసును తెర మీదికి తేవడం అనేది చాలా దిగజారుడు తనమైన విషయం అది. ఎందుకంటే ఎప్పుడో 6 సంవత్సరాల కింద జరిగింది, అది సిబిఐ కోర్టులో విచారణలో ఉంది. దోషులెవరు నిర్దోషులెవరు అనేది సిబిఐ కోర్టు తెలుస్తుంది. అది తెలిసిన తర్వాత, శిక్ష పడిన తర్వాత ఎవరినైనా సరే దోషి అని మనం నిందించినా కానీ తప్పు ఉండదు. కానీ ఏ శిక్ష పడకుండానే ఏమీ తెలియకుండానే నువ్వు దోషులువు, నువ్వు తప్పు చేసినావని చెప్పడం కూడా అది మీకు పరిపాటి కాదు, ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటున్నాము.
మన బీటెక్ రవి గారు చాలా పగల్బా పలుకుతున్నారు. మనము పంచాయతీ ఎలక్షన్లు ప్రజాస్వామ్యబద్ధంగా మబ్బుచింతలపల్లె కానీ, ఆయన ఊరు కసనూరు కానీ, ప్రజలు దుగ్గన్నగారిపల్లె కానీ కొంతమంది ప్రతిభావంతులు గెలుచుకున్నారు. మన ఈయన సొంత ఊర్లో కసనూరులో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు ఓటేసింటే వారి క్యాండిడేట్ ఓడిపోయినాడు. సిగ్గు లేదా నీకు? 40 ఏళ్ళ చరిత్ర తిరుగురాసిన అంటే ఇప్పుడు చెప్తున్నా, మా పులివెందుల జెడ్పీటీసీ ఇప్పుడు ఖాళీ ఉంది, మీ ప్రభుత్వమే ఉంది. నోటిఫికేషన్ తెచ్చుకొని ప్రజాస్వామ్యంగా పద్ధతిగా మీరు పోటీ చేయండి. మా వైసీపీ కార్యకర్త పోటీ చేస్తాడు. నిన్ను కానీ రాంగోపాల్ రెడ్డిని కానీ చిత్తుగా ఓడించుకుంటే అప్పుడు అడుగు.